గ్రీన్లాండ్ విషయంలో అమెరికా అధ్యక్షుడు వెనక్కు తగ్గుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే మిలిటరీ యాక్షన్ నుంచి వెనక్కు తగ్గుతున్నాడు. మొదట్లో గ్రీన్లాండ్ కావాలంటూ ఎకనామిక్ అండ్ మిలిటరీ చర్యలకైనా సిద్ధమే అని ట్రంప్ ప్రకటించాడు. ఆ తర్వాత మీకు జేడీ వ్యాన్స్ నాయకత్వంలో ప్రతినిధి వర్గం గ్రీన్లాండ్ వెళ్ళింది. So Trump is very serious about Greenland అన్నారు. వెనిజులా అధ్యక్షుడి కిడ్నాప్ తర్వాత ఇక ట్రంప్ ముందు ఇరాన్ భరతం పడతాడు, ఆ తర్వాత గ్రీన్లాండ్ సంగతి వెళ్తాడు అని అనుకున్నారు. ఎందుకంటే వాస్తవంగా గ్రీన్లాండ్ను ఆక్రమించుకోవడం అమెరికాకు అసలు సమయం కూడా పట్టదు, ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఇరాన్ విషయంలోనైనా కాస్తంత రిటాలియేషన్ ఉంటుందేమోనని అనుమానించవచ్చు. ఎందుకంటే గ్రీన్లాండ్లో ఆల్రెడీ అమెరికన్ మిలిటరీ బేస్ ఉంది, డెన్మార్క్ అమెరికాకు మధ్య లాంగ్ టర్మ్ మిలిటరీ ట్రీటీ కూడా ఉంది, కొత్త ఏమీ లేదాడ. సో ట్రంప్ వెనుజులా ఆపరేషన్ తర్వాత గ్రీన్లాండ్ ఇవ్వకపోతే దేనికైనా తెగిస్తాడు, తన మిత్రదేశాలని కూడా ఆలోచించకుండా అటాక్ చేస్తాడేమో అనుకున్నారు. ఒకవేళ ట్రంప్ అటాక్ చేస్తే యూరప్కు మిలిటరీ ఆప్షనే లేదు, అమెరికాతో యుద్ధం చేసే సీనే లేదు. ఎందుకంటే నాటో బలగాల్లో అమెరికానే ఓవర్వెమింగ్. అసలు యూరప్ సొంత సెక్యూరిటీ అమెరికాకు అవుట్సోర్స్ చేసింది. అందువల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో డెన్మార్క్ కానీ లేదా ఎంటైర్ యూరప్ కలిసి వచ్చినా అమెరికాను ఎదిరించేటువంటి ప్రసక్తి అయితే లేదు. సో అందువల్ల అటువైపు ఆల్రెడీ రష్యా నుంచి ఒత్తిడి వస్తుంది, ఇటు అమెరికా నుంచి కూడా ఒత్తిడి వస్తే యూరప్ శాండ్విచ్ అయిపోతుంది. సో అందువల్ల మీకు ట్రంప్ రెచ్చిపోతున్నాడు. యూరప్ బలహీనత అర్థమైంది ట్రంప్కు, యూరప్ వల్నరబిలిటీ అర్థమైంది కనుక ట్రంప్ ఎక్కడ లేని దూకుడు ప్రదర్శిస్తున్నారు అనుకున్నారు. కానీ సడన్గా ట్రంప్ టారిఫ్లతో గ్రీన్లాండ్ సమస్యను ఎదుర్కొందామనే నిర్ణయానికి వచ్చి గ్రీన్లాండ్ విషయంలో తనను ప్రతిఘటిస్తున్న యూరోపియన్ కంట్రీస్ పైన France, UK, Germany, Finland, Sweden, Norway, Netherlands, Denmark వీటిపైన 10% టారిఫ్ విధించాడు. మీకు జూన్ వరకు గ్రీన్లాండ్ అప్పచెప్పకపోతే 25%కు టారిఫ్ను పెంచుతాను అని హెచ్చరించాడు. సో మరి ఇప్పుడు ఆ టారిఫ్లతో ఈ సమస్యను పరిష్కరించుకోమని ఎందుకు చూస్తున్నాడు? ఎందుకు Trump chickening out of military action on Greenland అంటూ నేషనల్ ఇంటర్నేషనల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. మిలిటరీ చర్య నుంచి ట్రంప్ వెనక్కు తగ్గుతున్నాడు అని. ఎందుకంటే ఈ మధ్య ఒక విలేకరులు అడిగితే మీరేమి గ్రీన్లాండ్ పైన మిలిటరీ చర్య తీసుకుంటారా అంటే నో కామెంట్ అన్నాడు. సాధారణంగా అది ట్రంప్ స్టైల్కు భిన్నం. ట్రంప్ నో కామెంట్ అన్నాడు, why not attack attack అంటుంటాడు. సో ట్రంప్కు ఎగ్జాగరేటెడ్గా మాట్లాడడం తెలుసు తప్ప దాన్ని తగ్గించి మాట్లాడడం తెలియదు. నిజంగానే అటాక్ చేయదలుచుకుంటే నో కామెంట్ అనే స్వభావం కాదు ట్రంప్ది. ఇరాన్ విషయంలోనైనా తాను 2 వీక్స్లో డిసిషన్ తీసుకుంటానని చెప్పి 2 డేస్లో అటాక్ చేశాడు. అదేమో వ్యూహాత్మకం, ఇరాన్ అన్ప్రిపేర్డ్గా ఉండాలి. గ్రీన్లాండ్ విషయంలో ఈ వ్యూహాత్మక జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ట్రంప్కి లేదు. చెప్పి అటాక్ చేసినా కూడా యూరప్ ఏమీ చేయలేని పరిస్థితి. అయినా ట్రంప్ మరి ఎందుకు మిలిటరీ చర్యకు ఆలోచిస్తున్నాడు గ్రీన్లాండ్ విషయంలో? ఎందుకంటే వెనుజులా పరిణామాల తర్వాత అందరికీ అర్థమైంది, అమెరికా తలుసుకుంటే ఎవరినైనా ఏ కంట్రీ అయినా అటాక్ చేయడం. ఏదో చైనా, రష్యా మినహాయిస్తే చాలా దేశాలను అమెరికా ఈ సింపుల్గానే ఎదుర్కోగలుగుతుంది. అందువల్ల కానీ ఏంటంటే కొన్ని కారణాలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఒకటి, ట్రంప్ ఊహించిన దానికన్నా ఎక్కువగా యూరప్ యునైటెడ్గా ట్రంప్ గ్రీన్లాండ్ విషయంలో ప్రతిఘటిస్తుంది. సో యూరప్ యునైటెడ్ రెసిస్టెన్స్ మొదటి కారణం. సో యునైటెడ్ రెసిస్టెన్స్ అంటే అది మిలిటరీ రెసిస్టెన్స్ కాదు, అంటే అమెరికా దూకుడుకు మిలిటరీ ప్రతిఘటన కాదు, ట్రంప్ దూకుడుకు మిలిటరీ కళ్ళం వేయము కాదు. కానీ యూరోపియన్ సింబాలిక్ రెసిస్టెన్స్ అయినా చాలా యునైటెడ్గా రెసిస్ట్ చేస్తున్నారు. యూరోప్ is మీకు ఈవెన్ ఉక్రెయిన్ విషయంలోనైనా యూరోప్లో డివిజన్ ఉంది. అంటే యూరోపియన్ ఫోర్సెస్ ఉక్రెయిన్కు మద్దతుగా ఉండాలి అంటే, ఎందుకంటే రష్యా నుంచి ఎక్కడైనా థ్రెట్ ఉంటుందేమో, మనం వెళ్ళి యుక్రెయిన్లో ప్రొయాక్టివ్ రోల్ ప్లే చేస్తే రష్యా ఏం చేస్తుందన్న భయం యూరోపియన్ కంట్రీస్లో ఉంది. కానీ ఇక్కడికి వచ్చే వరకు ఆ డివిజన్ కూడా లేదు. ఎందుకంటే అమెరికా తమ పైన దాడి చేస్తుందా అనేది అనుమానాస్పదం యూరోప్ కూడా. అందుకే కాస్త రెసిస్ట్ చేస్తే అమెరికా ఆగుతుంది అన్న భావనకు వస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ అమెరికా అటాక్ చేస్తే అది ఫ్రెండ్లీ ఫైర్, పుతిన్ అటాక్ ఏమో రియల్ ఫైర్. సో అందువల్ల ప్రెసిడెంట్ ట్రంప్ ఒకవేళ యూరోప్ను అటాక్ చేయాలనుకుంటే అమెరికాలో కూడా తీవ్ర వ్యతిరేకత వస్తుంది. ఇప్పటికి ఆల్రెడీ వివిధ సర్వేలు చెప్తున్నాయి, మెజారిటీ అమెరికన్స్ గ్రీన్లాండ్ పైన అటాక్ చేయడం న్యాయం కాదు, గ్రీన్లాండ్ పైన ట్రంప్ దూకుడును అప్రూవ్ చేయడం లేదు. ట్రంప్ రేటింగ్స్ 40-43%కు పడిపోయాయి. అందువల్ల so Europe is not face, Trump ఎగురుతున్నాడు కానీ అది ఇమ్మినెంట్ థ్రెట్ అనుకోవడం లేదు. అందుకే యూరోప్ యునైటెడ్గా ఎంటర్ అవుతుంది. అది కూడా కాకుండా గ్రీన్లాండ్ విషయంలో కనుక మనం అమెరికా దూకుడు ఆపకపోతే ఇక మిగతా కంట్రీస్ కూడా అమెరికా నుంచి ప్రమాదం ఉండవచ్చు, ఎవరినైనా ట్రంప్ బుల్లీ చేయొచ్చన్న భయం కూడా ఉంది. ఎందుకంటే ఇక రష్యా నుంచి తమను కాపాడేవాడే ఎవడుండడు అనే నిర్ణయానికి కూడా వచ్చారు. అందుకే యూరోపియన్ కంట్రీస్ యునైట్ అయ్యాయి. డెన్మార్క్ చెందిన గ్రీన్లాండ్లోకి 7 యూరోపియన్ కంట్రీస్ 50 ఫోర్సెస్ పంపించాయి. ఫ్రాన్స్ అధ్యక్షుడు ప్రకటించాడు మరింత naval, air force, land assets పంపిస్తున్నామని. So European countries ఒక సింబాలిక్ యునైటెడ్ రెసిస్టెన్స్ ద్వారా ట్రంప్ను ఒక ఎంబరాసింగ్ సిచ్యువేషన్లకు నెట్టబోయచ్చాడు. మిలిటరీ పవర్ ఉండొచ్చు, కానీ తన మిత్ర దేశాలందరినీ అటాక్ చేస్తూ పోవాలి. ఇది గ్లోబల్ డిప్లొమసీలో అంత సులభం కాదు. మిలిటరీ పవర్ ఒక్కటే సరిపోదు. సో 7 అన్ని యూరోపియన్ కంట్రీస్ అమెరికా మిత్ర దేశాలే. సో వారితో సంబంధాల్ని తాకట్టులో పెట్టి గ్రీన్లాండ్ కొరకు ఏకపక్ష అటాక్ అమెరికా చేస్తానికి అంత సులభంగా సిద్ధపడదు. ఇది మొదటి ఆస్పెక్ట్. అంటే డెన్మార్క్ కూడా మేము సిద్ధంగా లేము, మేము అంగీకరించమంటున్నారు. గ్రీన్లాండ్లోనైతే తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ మాగానే మేక్ అమెరికా గో అవే అంటూ గ్రీన్లాండ్లో భారీ ఎత్తున ప్రదర్శనలు కూడా జరిగాయి. సో అందువల్ల రెండవ ఫ్యాక్టర్ ఏంటంటే కేవలము యూరోపియన్ రెసిస్టెన్సే కాదు, వితిన్ గ్రీన్లాండ్ కూడా తీవ్రమైన రెసిస్టెన్స్ ఎదుర్కోవచ్చు. అంటే మీకు అమెరికా ఆక్యుపై చేస్తే గ్రీన్లాండ్ ప్రజలు తిరగబడే అవకాశం ఉంటుంది. సో అది మీకు క్లియర్గా ట్రంప్కు ఛాలెంజ్గా మారవచ్చు. మూడోది, నేను ఇంతకుముందు చెప్పినట్లు అమెరికాలోనే ప్రజలు గ్రీన్లాండ్ యాక్షన్ను అప్రూవ్ చేయడం లేదు. మీకు ట్రంప్ రేటింగ్స్ పడిపోతున్నాయి. ఇటీవల సర్వేలు చూస్తే మెజారిటీ అమెరికన్లు గ్రీన్లాండ్ విషయంలో ట్రంప్ వైఖరిని తప్పుపడుతున్నారు. సో అందువల్ల డొమెస్టిక్ పబ్లిక్ ఒపీనియన్ కూడా వ్యతిరేకంగా ఉంది. 2026లో అమెరికాలో ఎలక్షన్స్ ఉండగా సో గ్రీన్లాండ్ పైన అటాక్ చేస్తే దాని నెగిటివ్ ఇంప్లికేషన్స్ ఉండవచ్చు అని. ఇక నాలుగవది, యూరప్, రష్యా, చైనా భవిష్యత్తులో ఏకమవటానికి దారితీయచ్చు, ఇమీడియట్గా కాకపోయినా. ఎందుకంటే ట్రంప్ ఏమో గ్రీన్లాండ్ విషయంలో దూకుడుగా ముందుకొస్తే పుతిన్ ఏమో యూరోపియన్ కంట్రీస్కి అనుకూలంగా ఉన్నారు. ఉక్రెయిన్ విషయంలో రష్యా వర్సెస్ యూరోప్ నడుస్తుంటే మీకు గ్రీన్లాండ్ విషయంలో రష్యా ఈ సపోర్టింగ్ యూరోప్ స్టాండ్, ట్రంప్ను వ్యతిరేకిస్తున్నది, అమెరికాను వ్యతిరేకిస్తున్నది. ఇది చాలా ఇంట్రెస్టింగ్ డైమెన్షన్గా మారిపోయింది. ఇది నాలుగవది. ఐదవది, మీకు గ్రీన్లాండ్ పైన అటాక్ చేయడం కాంగ్రెస్లో కూడా వ్యతిరేకత రావచ్చు, అమెరికన్ పార్లమెంట్లో కూడా. మరి ఇప్పటికే ఇంటర్నేషనల్ ఎకనామిక్ ఎమర్జెన్సీ యాక్ట్ ఉపయోగించి టారిఫ్లు విధించడం పైనే అమెరికన్ సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. ఇప్పుడు గ్రీన్లాండ్లో మిలిటరీ యాక్షన్కి వెళితే మీకు ఇరాన్ విషయం వేరు, మీకు ఇతర దేశాలు వేరు. సో గ్రీన్లాండ్ విషయంలో కనుక మిలిటరీ యాక్షన్కి వెళ్తే Congress party, American parliament Congress కాంగ్రెషనల్ అప్రూవల్ కూడా చాలా ఛాలెంజింగ్గా మారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ట్రాన్స్ అట్లాంటిక్ పార్ట్నర్షిప్ లాంగ్ టర్మ్లో బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. గ్లోబల్ రీఅలైన్మెంట్ ఆఫ్ ఫోర్సెస్ కూడా దారి తీసే అవకాశం ఉంటుంది. అది లాంగ్ టర్మ్ స్ట్రాటజిక్ ఇంప్లికేషన్స్ కూడా అమెరికాకు చాలా కాస్ట్లీ అవుతుంది. ఎందుకంటే మీకు ఇజ్రాయెల్ ఖతార్పై దాడి చేయడంతోనే అరబ్ దేశాలు అమెరికా పైన విశ్వాసం తగ్గి సొంతగా అరబ్ ఇస్లామిక్ నాటో గురించి ఆలోచిస్తున్నారు. అందువల్ల మీకు ఈ గ్రీన్లాండ్ పైన ట్రంప్ దాడి చేస్తే ఖచ్చితంగా యూరోపియన్ పబ్లిక్ ఒపీనియన్ ట్రంప్కు వ్యతిరేకంగా మారుతుంది. యూరోపియన్ కంట్రీస్ పైన ప్రెషర్ పెరుగుతుంది. యూరోపియన్ కంట్రీసే అమెరికాతో తమ పాలసీస్ను రీథింక్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా చైనా, రష్యా మద్దతుగా ముందుకు వస్తాయి. ఉక్రెయిన్ ఇష్యూ కంప్లీట్గా పక్కకు పోతుంది. సో అందువల్ల ఈ పరిణామాల వల్ల కూడా ట్రంప్ అమెరికా మిలిటరీ యాక్షన్కు కాస్త వెనకాడుతున్నట్టుగా కనబడుతుంది.